అక్రమ నిర్మాణాల కూల్చివేతల విషయంలో హైడ్రా తీరు అత్యంత దారుణంగా ఉందంటూ కూకట్పల్లి ఎమ్మెల్యే బీఆర్ఎస్ నేత మాధవరం కృష్ణారావు మండిపడ్డారు. కూల్చివేతలపై తర్వాత చెత్తను తొలగించడం లేదని విమర్శించారు. కూకట్పల్లిలోని నల్లచెరువులో ఆక్రమణల కూల్చివేత జరిగిన తీరును ఎమ్మెల్యే తప్పుపట్టారు. రాత్రి నోటీసులు ఇచ్చి తెల్లవారే కూల్చేస్తున్నారని ఆరోపించారు. బాధితులకు కనీసం ఇంట్లో నుంచి సామాన్లు తీసుకునే సమయం కూడా ఇవ్వలేదని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ స్థలానికి సంబంధించి బాధితుల వద్ద పట్టాలు ఉన్నాయని అన్నారు. వారికి పరిహారం ఇచ్చాకే స్థలాన్ని స్వాధీనం చేసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శని ఆదివారాలు వస్తున్నాయంటే హైడ్రా పేరుతో హైడ్రామా చేస్తున్నారంటూ అధికారులపై ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు విమర్శలు గుప్పించారు. అసలు హైడ్రా విధి విధానాలు ఏంటని ప్రశ్నిస్తూ వాటిపై స్పష్టతనివ్వాలని డిమాండ్ చేశారు. కూల్చివేతల సమయంలో కోర్టు ఆదేశాలను లెక్క చేయడం లేదని విమర్శించారు. ప్రజలకు వివిధ సంక్షేమ పథకాలను దూరం చేసిన కాంగ్రెస్ సర్కారు ఆ విషయం నుంచి ప్రజల దృష్టిని మళ్లించేందుకే ఈ కూల్చివేతల డ్రామాలు చేస్తున్నారని కృష్ణారావు ఆరోపించారు.
హైడ్రా పేరు చెప్పి హైదరాబాద్ నగర చెర్లను అక్రమానికి గురైనటువంటి అన్నీ కూడా దాన్ని గులగొట్టి మేము కాపాడుతున్నామని కొంత ఒక ఆఫీసర్ అయితే హైడ్రా కమిషనర్ గారు మేము స్వాధీనం చేసుకున్నామని చెప్తున్నాడు. నేను కమిషనర్ అని అడుగుతున్నా సూటి ప్రశ్నగా హైడ్రా కమిషనర్ గారిని, ప్రభుత్వాన్ని, నల్లచెరువు అనేటటువంటిది ఏదైతే ఉందో కూకట్పల్లి గ్రామంలో అది ఇరవై ఇరవై ఏడు ఎకరాల ల్యాండ్. అందులో ఉన్నటువంటిది ఏడు ఎకరాల ముప్పై గుంటలు సిక్కం ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండ్. పంతొమ్మిది ఎకరాల పది గుంటలు అది పట్టాదారులు పట్టాదారులకు సంబంధించినటువంటి ల్యాండ్. మరి పట్టాదారులకు టీడీఆర్ ఇచ్చి స్వాధీనం చేసుకుంటున్నావా లేకపోతే అట్లనే డైరెక్ట్ చదివి స్వాధీనం చేసుకుంటున్నావా? నేను అడుగుతా ఉన్నాను కమిషనర్ గారిని, మీరు గూలగొట్టడం స్వాధీనం చేసుకున్నాం, గవర్నమెంట్ ల్యాండ్ అంటేనేమో స్వాధీనం చేసుకుంటారు అంటారు, పట్టా ల్యాండ్ అనేటటువంటి స్వాధీనం చేసే అధికారం మీకు లేదు. ఇది హైదరాబాద్ నగరం డెవలప్ అయింది కాబట్టి హైదరాబాద్ నగరం ఉన్నటువంటి చెర్లలో పట్టదారులు చారున్నారు. నేను ఎప్పటి నుంచో కూడా చెప్పాను, గతంలో చెప్పాను, మళ్ళీ మీకు కూడా చెప్తా ఉన్నాను. పట్టదారులకు టీడీఆర్ ఇచ్చైనా సరే వాళ్ళకి ఇచ్చి ఆ ల్యాండ్ను ఎక్వైర్ చేసుకుంటే ఆ ఎక్వైర్ దారు చేసుకున్న తర్వాత దాన్ని డిమాలిషన్ చేసి వాళ్ళకు నష్టపరం చెల్లించి ఆ ఉన్నటువంటి ల్యాండ్ ఏదైతే ఉందో ఇప్పుడు నల్లచెరువు చేసారు, ఆ నల్లచెరువులో కూడా దానికి పట్టదారులకు బెనిఫిట్స్ ఇచ్చి అప్పుడు మీరు ఇటువంటి చేయాలి తప్ప మేము నేను కొన్ని ఛానల్ చూపెట్టాయి, నాకు చాలా బాధ కలిగింది. మరి ఆ ఛానల్స్ కూడా ఆలోచన చేయాలి. నల్ల చెరువుని ఎమ్మెల్యే గారు పక్కకి ఉంది పట్టించుకోలేరని ఒకటి తెలుసు, మీకు కూడా చెప్తాను, విలేకరు చాలా మంది తెలుసు. ఇక్కడ నల్లచెరువులో మొట్టమొదటిసారిగా పదిహేడునే చుట్టుముట్టు కట్టేశా. కంప్లీట్ చుట్టుముట్టు కట్టేస్తే జిహెచ్ఎంసీ ద్వారా రెండు కోట్లు శాంక్షన్ చేసి చుట్టుముట్టు కట్టేస్తే అప్పుడు హైకోర్టు ఈ కట్ట తీసేయాలి పట్టదారులకు అని చెప్పి జిహెచ్ఎంసీకి డైరెక్షన్ ఇచ్చింది. ఏమని? ఈ కట్ట ఏని వీల్లేదు, ఇది పట్టదారులది, వాళ్ళ నష్టపరిహారం ఇచ్చి దీన్ని కట్టేయాలంటే ఇమ్మీడియట్గా నాలుగు రోజుల్లో మళ్ళీ జిహెచ్ఎంసీ వాళ్ళే కట్ట తీసేసారు డెవలప్ డెవలప్మెంట్. దాని తర్వాత ఎస్టీపీ తీసుకొచ్చాను ఒక one year one and half year కింద యాభై కోట్లు పెట్టి ఎస్టీపీ శాంక్షన్ చేశాం. ఇంకా శాంక్షన్ ఉందన్న. ఎస్టీపీ వర్క్ స్టార్ట్ చేసాగానే మళ్ళా కోర్టు ఆర్డర్ ఇచ్చింది high court, complete high court order ఇచ్చింది. ఈ హైకోర్టు ఆర్డర్ ఏమనిచ్చింది? ఏదైతే లేదన్నటువంటి ధోరణిలో వీళ్ళు పోతూ ఉన్నారు. అంటే న్యాయస్థానం మీద గౌరవం మీకు లేదా? న్యాయస్థానం మీద గౌరవం లేదన్నప్పుడు ఎందుకు మీరు ఆలోచన చేసేది? అంటే న్యాయస్థానం అంత ఉందా? కోర్టు అనేది, న్యాయస్థానం అనేది అందరికీ చాలా గొప్ప న్యాయస్థానం, వాళ్ళలో గౌరవించవలసిన అవసరం ఉంది. మీరు ఏమంటే కోర్టులో సబ్మిట్ చేసుకోవాలి. ఇష్టానుసారంగా వచ్చి భయభ్రాంతులు చేసి ప్రజలను ఇబ్బంది పెడతా ఉన్నారు. ఇది మంచిది కాదు. ప్రజలు రెచ్చిపోయిన దాకా చూస్తే మీ ఇష్టం, ప్రజలు రెచ్చిపోయారంటే మాత్రం మీ హైడ్రా ఉండదు, ఏది ఉండదు, ఎక్కడ మీ ఇష్టం. అది కంటెంప్ట్ ఉన్నా కూడా నిన్న కంటెంప్ట్ ఉంది ఎంఆర్ఓ మీద, కలెక్టర్ మీద, చూసుకొని నేను పంపిస్తాను మీ కాపీ. రేపు జవాబు చెప్పాలి కోర్టుకి కంపల్సరిగా. ఓన్లో ఇద్దరు బదనాం చేయనీకి, ఇవన్నీ రాజకీయంగా ఉపయోగించుకోనికి, డైవర్ట్ చేయనీకి ఇవన్నీ చేస్తూ ఉన్నారు. ఇది మంచిగా అని చెప్పి తెలియజేస్తాం.